కొత్త పలుగు చూడండి మామ, ఎంత ఘోరంగా బెండ్ అయిపోయిందో. నమస్తే మామ, ఈ రోజు అయితే నేను మా నవీన్ గారి బండికి డ్రైవర్ అయితే వచ్చిన. అక్కడ పక్కన రాయి చూసి ఆ రాయి కానీ తాకిచ్చడం అనుకున్నాను మామ, ఆ రాయికి అయితే ఏం తాకేలేదు. పొలం దున్నుతా అంటే మట్టిలో ఏమైనా రాయి ఉన్నది, ఆ రాయి తగులుకుని బెండ్ అయితే అయింది పలుగు. పొలం వచ్చేసి వింది అన్నమాట. వించెల్ని పలుగు ఇరిగినందుకు 130 ఇప్పించిన పలుగు మొత్తము. ఇంకా పలుకైతే బయటికి తీసినాం, దాన్ని ఎలా బెండ్ తీయాలో మాకేం అర్థమైతే లేదు. చాలా దగ్గర ట్రై చేసినాం కానీ ఎక్కడ బెండ్ అయితే కావట్లేదు. ఇంకేం చేద్దాం బాబా అని చూసుకున్న టైంలో మా మామ అయితే వచ్చిండు, అంటే మా నవీన్ వాళ్ళ నాయన అయితే వచ్చిండు. ఇంకా పొలం పక్కన రాళ్ళుంటే తీసుకొచ్చి ఆ రాయి తీసుకుని అయితే కొడుతున్నాం బెడ్ దీనికి. ఇంకా మామ అయితే ఇప్పుడు కొడుతున్నాం రాయి తీసుకొని అయితే పొలం మీద కాలు అయితే పెట్టిన ఎగిరిపోకుండా. కాస్త ఇట్లాంటి టైంలో కాస్త జాగ్రత్త ఉండాలి, రాయి తగిలింది అనుకో ఇంకేం చేయలేము. అప్పుడు పలుగు మొత్తం ఏం చక్కగా కాలేదు, కొద్దిగా అయితే అయింది. ఇంకా దానికి సెట్ చేసినాం అట్లనే. ఇంకా అంతా సెట్ చేసుకుని దున్నుతా అంటే మళ్ళీ ఆ హైడ్రాలిక్ రాడ్ అయితే ఊడిపోయింది. ఆ బోల్ట్ అయితే కాస్త అబులంగా అయిపోయింది, అందుకే మాటి మాటి ఊసిపోతుంది బండి అటు ఇటు ఊగినప్పుడు. ఇంకా అన్ని సెట్ చేసుకొని పొలం మీద దున్నుతాను. ఇలా పొలాలు దున్నేటప్పుడు కాస్త జాగ్రత్త చూసుకొని దున్నాలి మా, ఎందుకంటే బయట కనిపించే రాళ్ళు అయితే ఏం కాదు, కానీ మనకు కనిపించకుండా కొన్ని లోపల అయితే ఉంటాయి మట్టి లోపల రాళ్ళు, అవి తగిలినప్పుడు కాస్త ఇబ్బంది అయితే అవుతుంది. అట్లా రాయి తగిలినప్పుడు ఒక్కోసారి మనం ఒక స్టీరింగ్ కూడా గుద్దుకూడదు, మనం కాస్త చూసి పని చేసుకోవాలి జాగ్రత్తగా. ఈరోజు పొలాలు మొత్తం కంప్లీట్ చేసి రాత్రి 7:30 అయింది మామ. అంత అయిపోయి నిదానంగా ఇంటికి అయితే వచ్చేసిన. ఇంకా.